తెలుగు మహిళగా నీ మీద కొన్ని పచ్చి నిజాలు మాట్లాడలేకపోతున్నాను. వైస్రాయ్ హోటల్ కథా కమామిష్ ఏంటి మర్చిపోయావా? నువ్వు మర్చిపోయావా? ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరు మర్చిపోలా. ఇకపోతే ఆ 10 కోట్ల రూపాయల కథా కమామిష్ ఏంటి, అది కూడా అందరికీ గుర్తుంది. ఇంకా ఇష్టం వచ్చినట్టుగా chandrababu naidu గారి మీద, లోకేష్ అన్న మీద నోరు పేలితే,
శ్యామల గారు చేసిన వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు. chandrababu naidu కానీ లోకేష్ కానీ పిల్లికి భిక్షం కూడా పెట్టరు, జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు అని అంటూ కూడా ఆవిడ వ్యత్యాసం చెప్తూ ఒక వీడియోని కూడా రిలీజ్ చేశారు. ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఈ వీడియో మీద?
నిజానికి శ్యామల అనే ఆవిడ ఒక యాంకర్గా తన ప్రస్థానం మొదలెట్టినట్టుంది. టీవీ సీరియల్లో కూడా నటిస్తున్నట్టుంది. నటన అనేది ఆమెకు ఒంటికి పట్టేసేసి ఆ నటనే జనంలోకి తీసుకెళ్ళేసి తన పార్టీకి ఏదో తన పార్టీ గురించి జనాల్లో అబద్ధాలు ప్రచారాలు చేసి దాన్ని నమ్మించాలంటే అక్కడ కూడా నటిస్తుంది. దాన్ని తిప్పి కొట్టి పంపారు. ఎలక్షన్ క్యాంపెయినింగ్ 2024 మొన్న ఎలక్షన్స్లో క్యాంపెయినింగ్కి ఆవిడ వెళితే తిప్పి కొట్టి పాప అధోపాతాళాలు దొక్కేశారు. అదన్నా తెలుసుకొని ఇంట్లో కూర్చోబెడతాడేమో జగన్మోహన్ రెడ్డి అంటే మళ్ళీ ఎవడికి ఏదో పదవి ఇచ్చినట్టున్నారు. ఓకే, పదవి ఇస్తే మీ నాయకుడికి వెళ్ళిపోయి చెక్క భజనలు చేసుకుంటావు, చిడతలు వాయించుకుంటావో, లేకపోతే తాడేపల్లి ప్యాలెస్ ముందు ఏదైనా భజన కార్యక్రమం పెట్టుకో. అంతేగాని రాజకీయాల గురించి ప్రస్తుతం సీఎం chandrababu naidu గారి గురించి మాట్లాడే అర్హత, ఆ అవకాశం కూడా మీకు లేదు. కాబట్టి నిజాలు ఏదైనా మాట్లాడాలంటే నిజానిజాలు తెలుసుకొని మాట్లాడు. పిల్లికి బెచ్చం పెట్టినటువంటి నాయకులు chandrababu naidu గారు, లోకేష్ అన్న అని చెప్పి మాట్లాడింది. నేను ఒక్కటే అడుగుతున్నాను సూటిగా, స్ట్రైట్గా, మీ నాయకుడు ఏ పిల్లికి బెచ్చం వేశాడో చెప్పమ్మా. ఎక్కడ దారిని పోయే పిల్లులను తీసుకొచ్చి బెచ్చం వేశాడో ఒకసారి చెప్పు. మేము ఒకటే అడుగుతాం, ఒక బన్నన్న ఇచ్చాడా? నిన్నగాక మొన్న వరదలు వచ్చినాయి, బుడమేరు తెగింది, విజయవాడ ముంచాడు మీ నాయకుడు బుడమేరుని తెంచేసి. అక్కడున్న పిల్లలు, పసిపిల్లల కన్నా ఒక బన్ను ఇచ్చాడా, ఒక బిస్కెట్ ఇచ్చాడా? లేదే. ఒక వృద్ధురాలు కనీసం ఒక వాటర్ ప్యాకెట్ అని ఇచ్చాడా? లేదే. మీరా ఏది పిల్లికి బిచ్చాలేయరని చెప్పి మాట్లాడేది?
అంటే కోటి రూపాయల ఆర్థిక సాయం చేశారు. ఎప్పటికీ కూడా వరద ప్రాంతాల్లో బన్స్ కానీ, మిల్క్ ప్యాకెట్స్ కానీ, ఫుడ్ ప్యాకెట్స్ కానీ అన్నీ పంపిణీ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని మనం కూడా మాట్లాడుతున్నారు ఈ వీడియోలో.
ఎవరికి అదే, ఎవరికి ఆమె ఏదో పిల్లుల గురించి మాట్లాడుతుంది కానీ మనుషుల గురించి మాట్లాడితే ఆ పిల్లులు కూడా ఏ పిల్లి కూడా వచ్చి రోడ్డు మీదకి వచ్చి మేవు జగన్ అని చెప్పి వాగలేదు. కాబట్టి అక్కడ ఏదైతే వరద ముంపు ప్రాంతాలు మేము ప్రత్యక్షంగా తిరిగినటువంటి వాళ్ళం, ఈ ఫుడ్ సరఫరా చేసినటువంటి నీళ్లలో దిగి చేసినటువంటి వాళ్ళం. కాబట్టి మా దగ్గర ఉంటుంది. ఎవడు ఏ రోజు అయినా సరే ఆ ముంపు ప్రాంతానికి వచ్చిందా, ఎవరికి బన్ ఇచ్చారు, ఎవరికి బిస్కెట్ ఇచ్చారు ఎవరికి తెలుసా? ఆ బన్లు, ఆ బిస్కెట్లు, ఆ వాటర్ ప్యాకెట్స్, ఆ ఫుడ్ ప్యాకెట్స్ ఏవైతే అవన్నీ సప్లై చేసిన హెరిటేజ్ సంస్థ నుండి. ఇకపోతే మా నాయకులు ఎవరైతే ఉన్నారో, మా ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, మా ఇన్ఛార్జీలు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి, మా కార్యకర్తలు కూడా ఇతోధికంగా సహాయం చేసి ప్రజలను ఆదుకోవాలని చాలా పెద్ద ఎత్తున భారీ ఎత్తున సేవా కార్యక్రమాలు మొదలుపెట్టి వాళ్ళకి ఏ లోటు కూడా జరగకుండా దగ్గరుండి చూసుకున్నారు. నిద్రాహారాలు మనకు ఏదో సహాయం చేసాం, లారీ లారీ లోడులు పంపించామని వాళ్ళే ఇళ్లలో కూర్చోలా, వాళ్ళకి అందుతున్నాయా లేదా అని చెప్పి నిరంతరం పర్యవేక్షణ చేశారు. అది ప్రజాసేవ అంటే. మరి మీ నాయకుడు వచ్చి ఎవరికి పెట్టాడో ఎవరికి చేశారో మాకు తెలియదు. కానీ ఇక్కడ శ్యామల, నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను. బుడమేరు తెగడానికి కారణం ఎవరమ్మా? అది తెలుసుకో కొంచెం. ఎందుకంటే బుడమేరు కట్టను తెగడానికి పూర్తి కారకులు మీ నాయకుడు, మీ గత ప్రభుత్వం. 2019 నుండి 24 వరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో ఆ మట్టి అంతా తవ్వుకొని అక్కడ ఆ ఏరియాలో ఆ గండి పడటానికి ముఖ్య కారకులు మీ నాయకులు. ముందుగా ఏదైనా నిందించాలంటే వాళ్ళని నిందించుకో. ఇక పోతే మీ నాయకుడు ఎక్కడికన్నా ఒకవేళ పొరపాటున అక్కడికి వెళ్ళారనుకో, అక్కడున్న ప్రజలు ఆయన బుడమేరు నీళ్ళలో కలిపేస్తారు. అందుకని భయం వేసి కమ్మనకుండా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. ఇకపోతే విజయవాడ ముంపుకు గురవటానికి కారణం ఇంకా ముంచాలని ప్రయత్నం చేసింది ఎవరమ్మా? ప్రకాశం బ్యారేజ్ కదాకమ్మా మిషేంటి? ఏమ్మా శ్యామల చెప్పు, ప్రకాశం బ్యారేజీకి పడవలు పంపించారు కదా, ఇప్పుడు నిన్ను వదిలేరా? అక్కడ ఆ బాణం వదిలేరు, పడవలు పంపించేసి అయితే గేట్లు ఇరిగిపోవాలి, లేదంటే అక్కడ బ్లాక్ అయిపోయి వాటర్ అంతా కూడా విజయవాడ మొత్తం మునిగిపోయి 10 లక్షల మంది ప్రాణాలు తీయాలి. ఇది మీ నాయకుడి టార్గెట్. ఇది సక్సెస్ అవ్వలేదు కాబట్టి మళ్ళీ జనాల్లోకి నిన్ను ఒక బాణంలాగా వదిలేరు, ఎల్లమ్మా వెళ్ళి ప్రచారం చెయ్యి అనని. ఏమని ప్రచారం చేస్తారమ్మా మీరు? ప్రజల ప్రాణాలు మేము తీస్తాము, మళ్ళీ వచ్చి మేము ఓదార్పు యాత్ర చేస్తామని చెప్పి చేస్తారా ప్రచారం? మీ నాయకుడు వెళ్ళాడు ఆ విజయవాడ ముంపు ప్రాంతానికి అని చెప్పి ఒక్కరోజే ఒక్కసారే వెళ్ళాడు నా తెలిసి. ఆ ఒక్కసారి కూడా పాపం ఏదో శవరాజకీయం చేద్దామని చూశాడు, చెప్పు తెగేదంతా అన్నారు, తిరిగి వెళ్ళిపోయి ఫ్లైట్ ఎక్కి బెంగళూరులో తేలాడు. గుర్తు తెచ్చుకో, తెలుసుకో నిజాలేంటో. లేదంటే నీకు పదవి ఇచ్చిన మీ నాయకులను అడుగు, అయ్యా మీ మొహాలు ఒకసారన్నా వరద బాధితులు చూయించారా? చూయిస్తే వాళ్ళు ఏమన్నారు, చెప్పుతో కొట్టారా చీపురుతో కొట్టారని అడుగు. ఇకపోతే ప్రకాశం బ్యారేజీకి పడవలు పంపించింది ఎవడమ్మా? మీ తలశిల రఘురాముని అడుగు, మీ నందిగం సురేష్ని అడుగు, మీ ఈ ఆదేశాలు జారీ చేసిన మీ సజ్జలను అడుగు. మొత్తానికి అందరికీ లెక్క తీర్చే రోజు అతి త్వరలోనే ఉంది. నిజానిజాలు బయటకు వస్తాయి, కేసు అనేది నడుస్తుంది. ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళే వాళ్ళకు దగ్గరలోనే ఉంది ఆ రోజు కూడా. కాబట్టి తొందరపడకు. ఇంకొకసారి chandrababu naidu గారు గురించి మాట్లాడాలంటే అన్నీ ఆలోచించుకొని ఆచితూచి మాట్లాడు. లేదు అంటే నువ్వు మాట్లాడడానికి నాలుక కోసేస్తాం. ఎందుకంటే 24x7 ఆయన బస్సులో ఉంటూ, బస్సులో నిద్రపోతూ, కలెక్టరేట్లో టెంట్లు వేయించుకొని ప్రజల క్షేమం, ప్రజలకి అనుక్షణం ఏం జరుగుతుంది, ఫ్లడ్ ఎంత ఏ ఫ్లోలో వస్తుంది, 13 లక్షల క్యూసెక్ల నీరు అంటే మాటలా? అలాంటి సమయంలో ప్రజలను ఎలా పరిరక్షించుకోవాలి, ప్రాంతాన్ని ఎలా రక్షించుకోవాలని ఆయన నిరంతరం అధికారులని విశ్రమించకుండా వాళ్ళతో పనులు చేయిస్తూ బుడమేరు గండి పూడ్చారు. ఇక్కడ ఏవైతే పడవలు ఉన్నాయో వాటిని తీసేసి అక్కడ క్లస్టర్ గేట్లు అండి,
వెలగలేరు
ఇక్కడ ప్రకాశం బ్యారేజ్కున్న వాటర్ బోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని అక్కడ భారీ యంత్రాలను తీసుకొచ్చి వాటిని కట్ చేయించి పక్కకు తీసి ఆ వాటర్ పోయేలా ఏర్పాట్లు చేసి దాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. కౌంటర్ గేట్లు వాటిని పూర్తి చేశారు.
అవును.
కాబట్టి పని చేసే వాళ్ళ లక్షణం అలాగుంటుంది. అంతేగాని పని పాట లేకుండా ఫ్లైట్లో ఒకటి వేసుకొని వరద ముంపు అయిన ప్రాంతాల్లో వీక్షించి ఏది ఫ్లైట్లో కూర్చొని వీక్షణలు చేసి వచ్చి పర్యటించేసి వచ్చేసాము, ఏరియల్ సర్వే చేసాము అనే టైపు కాదమ్మా మా నాయకులు.
Aerial survey.
chandrababu naidu గారు మాకు నేర్పించినటువంటి క్రమశిక్షణ అనేది ఒకటి ఉంది కాబట్టి ఒక తెలుగు మహిళగా రాసి పెట్టుకో, తెలుగు మహిళగా నీ మీద కొన్ని పచ్చి నిజాలు మాట్లాడలేకపోతున్నాను. వైస్రాయ్ హోటల్ కథా కమామిష్ ఏంటి మర్చిపోయావా? నువ్వు మర్చిపోయావా? ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరు మర్చిపోలా. ఇకపోతే ఆ 10 కోట్ల రూపాయల కథా కమామిష్ ఏంటి అది కూడా అందరికీ గుర్తుంది. ఇంకా ఇష్టం వచ్చినట్టుగా chandrababu naidu గారి మీద, లోకేష్ అన్న మీద నోరు పేలితే అవన్నీ తీసుకొచ్చి పచ్చి నిజాల్ని మీడియా ముందు పెడతా, జాగ్రత్త. లేదు అంటే నాలుగు కట్ చేస్తా బయటకు కనుక వచ్చి వాగావంటే.
అంటే వరద ప్రభావిత ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటిస్తూ ప్రెస్ మీట్లో చేస్తున్న వ్యాఖ్యలు కానీ ఆయన చేష్టలు కానీ ఏ విధంగా అనిపిస్తూ ఉంది ఈరోజు?
అది మతిలేని వాడి చేష్టలండి. ఆయనకేంటంటే నిజాలు, ఆయనకి ఫర్ ఎగ్జాంపుల్ స్పైడర్ సినిమా ఒకటి ఉంది, అందులో ఏంటంటే ఆ విలన్కి జనాలు శవాలు వచ్చేసి ఏడుపులు వింటేనే ఆయన తిండి తింటాడు, ఆయనకు మనశ్శాంతి నవ్వుతాడు. సేమ్ ఈయన కూడా ఏంటంటే విజయవాడ ముంపు ప్రాంతాల్లోకి వెళ్ళి శవరాజకీయం చేసి కాస్త నవ్వుదామని పోయాడు, చెప్పుదే కదా కొడతామన్నారు. ఇక ఇక్కడికి వచ్చేసి జిల్లా కోర్టు దగ్గర అనుకుంటా వెళ్ళిపోయి అక్కడ ప్రెస్ మీట్ ఒకటి పెడితే జర్నలిస్టులు, ఇప్పుడు రిపోర్టర్స్ అనేవాళ్ళు నిజాలే కదా అడుగుతారు, వాళ్ళకున్న డౌట్స్కి తీర్చడమే వీళ్ళ లక్ష్యం. ఏంది వాళ్ళు ఏ క్వశ్చన్ అడిగినా కానీ చెప్పగలిగినోడే నాయకుడు. క్వశ్చన్లు అడుగుతుంటే ఏందయ్యా ఏం మాట్లాడాను నేను ఇప్పుడు ఏం మాట్లాడాను, మాట్లాడి మీరే మాట్లాడకుండా మీరే చదువుకోండి అని పేపర్లు ఇసిరేసారు. అంతే, మీ నాయకుడికి మతి లేదా లేకపోతే మెంటల్ ఏమైనా వచ్చిందా, ఈ రెండింటిలో క్లారిటీ మీరే తీసుకోండి. ఎందుకంటే ఆయన తీసుకెళ్ళి ఎర్రగడ్డలో జాయిన్ చేస్తారు, ఇంకోసారి జాయిన్ చేస్తారు, లేదంటే ఫారెన్ మందులు ఇప్పిస్తారు, ఇప్పించుకోండి. అంతేగాని ఆ పైశాచికత్వాన్ని, ఆ శాడిజాన్ని రాష్ట్ర ప్రజల మీద చూయించితే రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకోరు. శ్యామల, ముందు నువ్వు ఇవన్నీ తెలుసుకొని మీడియా ముందుకు రా. కాదు కూడదు అంటే మా చేతులకి పని చెప్పాల్సి వచ్చింది.
Right, thank you.